Dhee Jodi.
Let's welcome Govind and Husna.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు దాగి గిప్ప గిప్ప గుద్ది చంపుతాం. పొద్దుగల పొద్దుగల పూరి ఎదురొచ్చిందంటే నా పూరి పగిలినట్టే ఇయ్యాల.
మళ్ళీ తాగొచ్చావారా చెత్త నా కొడక. మీలాంటి తాగబోతులకి పెళ్లి చేస్తే గాని వచ్చిన పెళ్ళాన్ని చొప్పు తీసుకొని కొట్టి మరీ మందు మానిపిస్తుంది. ఇదిగో నువ్వు చేసుకోబోయే అమ్మాయి, నువ్వు ఖచ్చితంగా ఈ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి.
పెళ్ళొద్దుమా, మందని మనసుగా నాకు పెళ్ళొద్దుమా, అమ్మా ప్లీజ్ మా.
మహారాణి శ్రీ రమణమ్మ గారికి దండేసి దండపెట్టి నీ కొడుకు తెలియజేయిందేమనగా, ఆర్థిక మాంద్యం వచ్చి ప్రపంచం అంతా తలకిందులైపోతుంది. రియల్ ఎస్టేట్ ఏమో కుప్పకూలిపోయింది, సాఫ్ట్వేర్ ఫీల్డ్ ఏమో దెబ్బడిపోయింది. ఈ సంగతులన్నీ పెద్ద మనసుతో నువ్వు అర్థం చేసుకొని ఈ మంగళం మానివెయ్యవలేను. అవునట్టు మర్చిపోయాను, అమెరికా నుంచి మనోళ్ళందరూ తట్టాపుట్టా సర్దుకొని వచ్చేస్తున్నారే తల్లి. డబ్బులు కట్టలేక దుబాయ్ ఎయిర్పోర్ట్లో వదిలేసి వచ్చేస్తున్నారంట కార్లు. నీ మొగుడు గుమ్మస్తా, నేనేమో బేవర్సు. మరి ఇలాంటి బ్యాడ్ పొజిషన్లో చేసుకోమంటావా పెళ్ళే?
Hey, what's wrong with you, mama?
ఎందుకే రవణమ్మ పెళ్ళెందుకే రవణమ్మ, ఎందుకే రవణమ్మ పెళ్ళెందుకే రవణమ్మ? తాను దురసందు లేదు, తాను దురసందు లేదు, తాను దురసందు లేదు, మెడకేమో డోలా రవణమ్మ. చికెను ముక్కలేదు, చిల్డు బీరు చుక్కలేదు, గర్ల్ ఫ్రెండ్ లేదు, కాల్చనీకి కింగు లేదు. సెలరీలొస్తలేదు, సెల్లు బిల్లు కడతలేదు, బుర్ర పనిచేస్తలేదు, వీకెండ్ సెలవు లేదు, మింగమెతుకు లేదు, మింగమెతుకు లేదు, మింగమెతుకు లేదు, సంపెంగ నూనె రవణమ్మ.
పబ్బుల్ల క్రౌడ్ లేదు, ఫేసులో నవ్వు లేదు, దర్జా బతుకు లేదు, పిజ్జా బర్గర్లు లేవు. కరులే పోయాయే, కరులే పోయాయే, కరులే పోయాయే, షేరాటో మిగిలనే రవణమ్మ.
ఆగరా ఆగరా బాబు, నువ్వేం చేసుకోనవసరం లేదులే. కావాలంటే అన్నయ్యకిచ్చి చేస్తాను, ఓకేనా? ఇప్పుడు నువ్వు హ్యాపీయే కదా?
అమ్మా, పెళ్లి సంబంధం చూడమన్నా చూసావా?
ఇదిగోరా నీకు కాబోయే భార్య, ఈ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోబోయేది.
No way, mommy. I won't go, mommy. Pilla boring gay. Silly A. ముందు కడతాం బిల్డింగ్ ఏ. అమ్మో కొంచెం దిమాగే. కాస్త విను నా ప్లాను. కొంచెం నీకు కర్రీలు, ఖరీదైన బిల్డింగు, మస్తు మజా పనోళ్ళు. ఆ అంటే మజాలు, ఆ అంటే ఖుషీలు, ఆ అంటే డబ్బులు, ఆ అంటే సగాడు, ఆటి కోసం వందలు, ఎందుకిప్పుడు కోతలు? రమణమ్మ కొడుకు కత్తి లాంటి చాకు, రమణమ్మ కొడుకు పదునైన చాకలే. టకో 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 టకో.
అమ్మగారు అమ్మగారు అమ్మగారు, పొరపాటు అయిపోయిందండి. ఆల్రెడీ పెళ్ళి అయిపోయిన అమ్మాయి ఫోటో మీకు చూపించానండి, క్షమించండి ప్లీజ్ అండి. ఉంటా. అమ్మా అన్న, అయిపోయింది అది అయిపోయింది, నడు మందేద్దాం. రేయ్ ఏం మాట్లాడుతున్నావు? మందొద్దు, పద బీరేద్దాం.
ఎందుకే రవణమ్మ పెళ్ళెందుకే రవణమ్మ?
So Shekhar master, me comments please.
Govind, Husna, నాకు బాగా నచ్చింది ఏంటంటే husna కూర్చున్న తర్వాత తన పైనుంచి లెగ్ ఇలా తీసి ఇలా అన్నప్పుడు తన హెడ్ డీల్ చేసింది చూసారా, చాలా బాగుంది అది. జిత్తు ఎక్కడా? రాగానే లెగ్ మూమెంట్ ఒకటి చేసే చూడు, మామూలుగా బాగా చేస్తావు, తెలియలే నాకు, గజిబిజి గజిబిజి అయిపోయింది. నెక్స్ట్ టైం బాగా చేయండి. Okay, all the best.
Sada garu,
నిజంగా జిత్తు వస్తారంటే ఒక హైప్ కి వెళ్తుంది ఆ పాట. ఒక్క మూమెంట్ నాకు చాలా బాగా నచ్చింది, govind ఫ్లోరింగ్ లో వచ్చేసి తిరిగి కూర్చోవడం అలా ఏదో.
That was really nice. Apart from that, I didn't see Jeetu. I didn't see Govind and Husna. All the best next time.
Thank you judges. So మా సెలబ్రిటీ జోడీ మృదుల గారు ముందు మీరుగా.
చాలా బాగా అనిపించింది. ఈ పాటలో రేష్మి ఫోటో యూస్ చేయడం కన్నా ప్రదీప్ ఫోటో యూస్ చేస్తే ఇంకా బాగుంటుందేమో. That will be the apt situation. అంటే ఇంకా పెళ్లి చేసుకోవట్లేదు కదా.
వచ్చారా అనుకుంటున్నా, అడి తిరిగి ఇడి తిరిగి మొచ్చేత్తి నా దగ్గరికి వస్తారు, నాకు అర్థమైంది.
చాలా చాలా బాగుంది, super.
Sir
Govind గారు అండ్ husna గారు రియలీ వెరీ నైస్ జాబ్, చాలా చాలా బాగుంది. ఎస్పెషలీ కొన్ని సీక్వెన్సెస్ నాకు చాలా నచ్చాయి. శవం మీద డబ్బులు ఏరుకోవడం చాలా బాగా నచ్చింది. అండ్ తలకిందులు అయినప్పుడు నిజంగానే ఆయన ఇలా కంప్లీట్లీ బాడీ మొత్తం అప్ డౌన్ చేసినప్పుడు చాలా బాగా నచ్చింది. కొన్ని సీక్వెన్సెస్ బాగా టచ్ అయ్యాయి, very nice.
Thank you everybody, thank you so much, good luck. Performance జరుగుతున్నంత సేపు నేను మీ ఇద్దరిని కూడా అప్పుడప్పుడు చూస్తుంటే మీ ఇద్దరి మధ్యలో కూడా ఒక కోఆర్డినేషన్ జరుగుతుంది అనమాట. ఆవిడ అలుగుతారా మేడం గారు?
చాలా.
ఆవిడ అలిగితే మీరు ఏం చేస్తారు సార్?
చెప్పనా సీక్రెట్ ఇది. ఇది dance చేయలేని హస్బెండ్స్ అందరికీ ఒక పెద్ద సీక్రెట్ అన్నమాట.
ఏంటి సార్ అది?
ఆ సీక్రెట్ ఏంటి అంటే, నేను dance చేస్తే చాలా చండాలంగా ఉంటుంది. నేను తన కోపం వచ్చినప్పుడు తన ముందుకు వెళ్ళి dance చేస్తానన్నమాట. సో నా పిచ్చి గంతలు చూసి తను నవ్వుతుంది.
ఢీ జోడీకి వచ్చి నువ్వు dance గురించి మాట్లాడిన తర్వాత మరి ఆ స్టెప్ వేయకపోతే బాగుండదు.
ఆ స్టెప్ అంట సార్.
స్టెప్ కాదు, అదో రకమైంది.
అదొక <laughs>
నాటు కొట్టుడు బీట్, దుమ్ము రేపే dance, స్టైల్ బేబీ జిందాబాద్. స్టైలే స్టైలే నాటు స్టైలే
సో ఈ కొత్త స్టైల్ నాకు చాలా ఆనందంగా ఉంది. ఏది మీరు ఒకసారి స్టేజ్ మీకు రండి సార్. సుధీర్, శేఖర్ మాస్టర్ మీరు కూడా దయచేసి ఒక్కసారి.
స్టైలే స్టైలే అదిరే స్టైలే, ఇది అందరి స్టైలే. అమెరికానే చూసినా ఆస్ట్రేలియా చూసినా
Okay, oh ready. First step sir, first step already start అయిపోయింది. సో గురువు గారు మనకి dance నేర్పిస్తారు. సార్ హెవీ వద్దు, ఫ్లోరింగ్ మేము చేయలేం. Okay ready, music.
తెలుగోడి స్టైలే, నాటు కొట్టుడు బీట్, దుమ్ము రేపే dance, స్టైల్ బేబీ జిందాబాద్. స్టైలే స్టైలే అదిరే స్టైలే, ఇది అందరి స్టైలే. అమెరికానే చూసినా ఆస్ట్రేలియా చూసినా నాటు dance లేదురా, నాటు dance లేదురా. న్యూయార్క్ చూసినా న్యూజిలాండ్ చూసినా అక్కడ కూడా లేదురా, అక్కడ కూడా లేదురా. స్టైలే స్టైలే నాటు స్టైలే, వేసే స్టెప్పే స్టైలే, స్టైల్ బేబీ జిందాబాద్.
ఏమైంది మాస్టర్? ఏం తాగొచ్చారు? బూస్ట్ తాగొచ్చారేంటి? ఆ బెలూన్లు బాగా కొట్టడం ఏంటి? ఎస్పెషల్ ఆ స్టెప్ చాలా బాగా నచ్చింది.
నాకు కూడా చాలా బాగుంది. అంటే ఎంత సింబాలిక్ ఆ పటక్ ఆ పటక్.
ఇలా బాగా.
Thank you master, thank you so much. Thank you KC.
డిషుమ్ డిషుమ్ sound లేదు, బ్లడ్ కూడా కానరాదు, అందమెట్టి గుద్దినావే గుమ్ గుమ్ గుమ్. చల్ మార్.